రామ్టాక్కి తిరిగి స్వాగతం. ఆపరేషన్ సిందూర్ ఆ పేరులోనే అసలు దాని లక్ష్యం ఏంటో తెలుస్తూ ఉంది. మహిళలకు జరిగినటువంటి అన్యాయాన్ని సరిదిద్దటానికి జరిపినటువంటి మిషన్. దీని లక్ష్యమేంటి? జరిగిన అన్యాయంతో పాటు అసలు శాశ్వత సమస్య ఉగ్రవాద సమస్యని కోకటి వేళ్లతో పెకలించటం. జరిపింది టిఆర్ఎఫ్, లష్కర్ ఏ తోయిబా ఫ్రంట్ అయినా మొత్తం ఉగ్రవాద సంస్థల్ని లష్కర్ ఏ తోయిబా, జైషే మొహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ అన్ని స్థావరాల యొక్క కేంద్రాల్ని, ముఖ్య కేంద్రాల్ని ధ్వంసం చేయటం. 9 లొకేషన్స్లో 21 ప్రిసిషన్ స్ట్రైక్స్ జరపగలిగింది. జరపటంలో మీకు ఒక్కటి కేవలం 24 నిమిషాలు, కేవలం 24 నిమిషాల్లో మొత్తం 21 ప్రిసిషన్ స్ట్రైక్స్ 9 స్థావరాల్లో జరిగింది. అదే కాదు, అంటే ఒక్కటి దీంట్లో ఇస్తున్న ఒక మెసేజ్ ఏంటంటే, ప్రభుత్వం మీరు ఎటువంటి పరిస్థితుల్లో మా దేశం మీద ఏం చేసినా సహించే పరిస్థితి ఉండదు, ఖచ్చితంగా రిటాలియేషన్ ఉంటుంది, ప్రతీకార దాడి ఉంటుంది అనేది మాత్రం మరొక్కసారి చెప్పనేక చెప్పింది. ఊరి ఎప్పుడు చేసినా, బాలాకోట్ చేసినా, ఇవాళ పహల్గామ్కి చేసినా కూడా ఒకనాటిలాగా కామ్గా ఉండే పరిస్థితి లేదని చెప్పటం ఇది చాలా అన్నిటికన్నా ముఖ్యం. దాంతోపాటు మరి ప్రపంచానికి దీనివల్ల ఈ లక్ష్యంతో పాటు మనకి ఏం తెలిసిందని చూస్తే, అసలు పాకిస్తాన్ లోపల సేఫ్ అనేది ఏది లేదు. ఎక్కడైనా ఎంత దూరంలో ఉన్నా పాకిస్తాన్లో భారత్ ఛేదించగలదు అనేటువంటి మెసేజ్ ఇచ్చింది. ఇంతవరకు ఎప్పుడు లేదు. బాలాకోట్ అనేది ఒక సింగిల్ పాయింట్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇది అట్లా కాదు కదా, పాకిస్తాన్ లోపల 100 కిలోమీటర్ల లోపల మన బోర్డర్కి బహవల్పూర్ వెళ్ళేసి జైషే మహమ్మద్ హెడ్ క్వార్టర్ని ధ్వంసం చేయగలిగారు. ఈ మెసేజ్ ఇచ్చింది. అది అతి తక్కువ డ్యామేజ్ తోటి. డ్యామేజ్ ఎప్పుడూ లేదని అంటామంటే అది మనకి మనల్ని ఇది చేసుకున్నట్టు అవుతుందండి. వారన్న తర్వాత డ్యామేజెస్ లేకుండా ఉండవు. కానీ నిజంగా చెప్పాలంటే అసలు చైనా ఆయుధాలు ఏమైనా, వాళ్ళకి దగ్గర చైనా డిఫెన్స్ సిస్టమ్ ఉంది, మరి ఏమైనా తెలీదు. వాటికి అందనంత దీంట్లో ఈ ప్రెసిషన్ స్ట్రైక్ జరపటం ఏం చేయలేకపోయింది. పాకిస్తాన్ డిఫెన్స్ సిస్టమ్ ఏది కూడా ఏం చేయలేకపోయింది. అది పాకిస్తాన్ గుండెకాయ పంజాబ్ లోపలికి వెళ్ళి జరపటం.
లాహోర్ నగరం ఆనుకొని సబర్బ్స్లో ఉన్నటువంటి మురిడ్కే లష్కరే తోయిబా హెడ్ క్వార్టర్స్ మీద బాంబులు చేయటం ఒక్కటే గుర్తుకొస్తుందండి. ఇప్పుడు ఇది ఒక్కదానికే చేయలేదు పహల్గాం. 2001 పార్లమెంటు మీద దాడి మనమేం చేయలే. 26/11 బాంబే మీద దాడి మనం ఏం చేయలేదు. అన్నిటికీ ఇవాళ సమాధానం అన్ని ఉగ్రవాద సంస్థల్ని ఛేదించింది ఇవాళ. అది దీంట్లో ఉన్నటువంటి గొప్పతనం. అసలు ప్రపంచానికి ఏం చెప్పిందండి? ప్రపంచానికి ఉగ్రవాద స్థావరాలు పాకిస్తాన్లో ఎక్కడెక్కడున్నాయో ప్రపంచానికి తెలిపింది భారతదేశం. మా దగ్గర లేవు, మేమేం చేయట్లేదని కదా. ఉగ్రవాద స్థావరాల సాక్ష్యాధారాలు బయట పెట్టినట్టయింది ఈ దాడులతోటి. ఇది ప్రపంచానికి పాకిస్తాన్ని ఎక్స్పోజ్ చేసింది భారతదేశం. అసలు ఎలా పెంచి పోషిస్తుందో ఉగ్రవాద సంస్థల్ని కూడా దీంతో ప్రపంచానికి తెలియజెప్పింది. మరొక్కసారి భారత యొక్క సుపీరియర్ ఎయిర్ పవర్ ఏంటో కూడా చూపించింది. పాకిస్తాన్ డిఫెన్స్ సిస్టమ్ని ఛేదించి బాంబు దాడి చేయగలిగింది. అత్యాధునిక ఆయుధాలు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ కలిపి అందరూ కలిపి జరిపినటువంటి కోఆర్డినేటెడ్ స్ట్రైక్ ఇది. అసలు ఆర్మీలో ఇంతవరకు ఎప్పుడైనా విన్నామా? మహిళా కమాండర్లు ఇద్దరు, లెఫ్టినెంట్ కల్నల్ సొహైల్ ఖురేషి, అట్లానే వింగ్ కమాండర్ Vyomika Singh, వీళ్ళొచ్చి ఎవరో ఇది కాదు, మహిళలే ఇవాళ ఎంత సాధికారత మహిళలు సైన్యంలో సాధించారనికి ఉదాహరణ ఇదే, ప్రపంచానికి తెలియజెప్పింది. అట్లానే మా దగ్గర అందరం ఒకటే భారతీయులందరూ, పర్టికులర్గా సొహైల్ ఖురేషిని తీసుకురావటంలో మా దగ్గర హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, బుద్ధులు, జైన్లు అందరం కలిసే ఉన్నామని చెప్పేటువంటి ఓ ప్రయత్నం కూడా కనపడింది అక్కడ. తర్వాత అసలు ముస్లిం ప్రపంచానికి అసలు ఎంత కాన్ఫిడెన్స్లో తీసుకుంది, ఎప్పుడూ లేనిది వాళ్ళ సౌదీ అరేబియా, UAE వాళ్ళందరూ కూడా భారత్కి అతి దగ్గర అయ్యారు. ఏదో టర్కీ లాంటి దేశాలు అటువైపు ఉన్నాయి తప్పితే ఎక్కువ భాగం ముస్లిం ప్రపంచంలో కూడా భారత్ని పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి సంఘటన ఇది.
ఇదండి చెప్పండి. అది అదే టైంలో ఐక్యరాజ్య సమితి ఏం చెప్పిందో, పాశ్చాత్య దేశాలు, ప్రపంచ దేశాలు ఏమంటున్నాయో వాటికి ఎక్కడా భిన్నంగా జరపల. ఏంటంటే ఒకటి, మేము సైన్యాన్ని అటాక్ చేయలేదు వాళ్ళు. అంటే యుద్ధాన్ని తనంతట తను ప్రేరేపించల భారత్. అట్లానే అమాయక పౌరుల మీద దాడులు చేయలేదు. పహల్గామ్లో వాళ్ళు చేసినట్టు మేము పట్టణాల మీదో అమాయక పౌరుల మీద దాడి చేయలే. కొంతమంది అనొచ్చు, పిల్లలు చనిపోయారు, మహిళలు చనిపోయారంటే మీరు ఉగ్రవాద స్థావరాల్లో దాక్కుంటే మరి చేయగలిగిందేం లేదు, కావాలని చేయలేదు. స్థావరాల్లో నిజంగా ఉండుంటే అది ఎవరైనా ఎప్పుడైనా యుద్ధంలో అటువంటివి జరుగుతూ ఉంటాయి. సో టార్గెట్ కేవలం ఉగ్రవాద స్థావరాలు. ఎలా తప్పు అంటదండి? ఏ ప్రపంచం తప్పు అంటదండి? ఏ ప్రపంచం కూడా ఉగ్రవాద దాడి జరిగినప్పుడు ఉగ్రవాదుల స్థావరాల మీద దాడి చేయటం తప్పని ప్రపంచంలో ఏ దౌత్య నీతి కూడా చెప్పదు. భారతదేశం ఆ పద్ధతుల్లో లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. ఆ పద్ధతుల్లో ప్రపంచం ఎక్కడా తప్పు పట్టని పద్ధతుల్లో చేసింది. ఇది అంటే యుద్ధాన్ని ప్రేరేపించలేదు, కానీ లక్ష్యాన్ని నెరవేర్చుకుంది. పాకిస్తాన్ ఎప్పుడూ లేని పద్ధతుల్లో అసలు వాళ్ళకి అర్థం కాని పరిస్థితిలో తీసుకెళ్లారు. చాలా ఇదిగా ముందు నుంచి దాడి చేస్తారని వాళ్ళకి తెలిసి కూడా వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్స్ ఏమీ చేయలేవంటే పాకిస్తాన్ సైనిక శక్తి ఏ మేరదో ప్రపంచానికి తెలిసింది. పాకిస్తాన్కి ఎటు తెలుస్తుంది, ప్రపంచానికి కూడా తెలియజెప్పింది. ప్రెసిషన్ స్ట్రైక్స్ ఒక ఇజ్రాయిల్, అమెరికానే కాదు, భారత్ కూడా అంతకన్నా సమర్థవంతంగా చేయగలదని చెప్పినటువంటి భారత్ ఇది దౌత్యనీతి, చాణక్య నీతి, యుద్ధనీతి అన్నీ కలిపి జరిపినటువంటి ఈ ప్రిసిషన్ స్ట్రైక్ ఈ 9 లొకేషన్స్లో 21 ప్రిసిషన్ స్ట్రైక్స్ భారత్ చేసి ప్రపంచానికి భారత్ ఇవాళ ఏ దేశానికి ప్రపంచ శక్తివంతమైన దేశాల్లో ఒకటి అని చెప్పి నిరూపించుకున్నటువంటి సంఘటన ఇది. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.